ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మీరు మీ కుటుంబాలతో క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినాలు మరి ప్రభుత్వం వారు తెలియచేసినట్లుగానే మరి వర్షాలు పడతా ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి. ప్రభు నామాన్ని బట్టి ఇంట్లో ఉన్నారు కాబట్టి ప్రార్థన చేసుకుంటూ కుటుంబంలో గడపండి. దేవుడు సమస్తం ఎరిగిన వాడు కనుక ఎవరికి ఎలా చేయాలో, ఎవరికి ఎలాంటిది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అలాగని మన భక్తి జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు, చాలా ఆత్మీయంగా కట్టుకోవాలి. చూడండి, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై మూడవ వచనం, శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి. చూడండి, భక్తుడు అంటున్నాడు, నన్నేం పట్టుకున్నాయి అంటే శ్రమ వేదన పట్టుకున్నాయి అని. ఈ దినాల్లో మీ విషయాల్లో కూడా అలాగే ఉందా? అవును, ఎవరి జీవితాన్ని చూసినా అలాగే ఉంది. శ్రమ వేదన రెండు గట్టిగా పట్టుకున్నాయి. మరి ఏం చేయాలి పాస్టర్ గారు? ఈ రెండు పట్టుకుంటే మాకు మనశ్శాంతి ఎక్కడిది, సమాధానం ఎక్కడిది, సంతోషం ఎక్కడిది అనుకుంటున్నారా? అవును, కానీ భక్తులు మనకు ముందు కొన్ని విషయాలు నేర్పారు, కొన్ని విషయాలు నేర్పి ముందు వెళ్ళారు. ఆ భక్తుల్లో ఈ రాసినటువంటి గ్రంథకర్త ఈ వచనంలో అంటాడు, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి. ఏంటంట, ఈ శ్రమ, ఈ యొక్క వేదన పట్టుకుని ఉన్న ఈ యొక్క పరిస్థితిలో ప్రియమిట్లరా ఏం చెప్తూ ఉందంటే, నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి. ఏమండి, ఆజ్ఞలు ఎట్లా ఉన్నాయి? చాలా భయంకరంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే పాటించడానికి చాలా కష్టరీతిగా ఉన్నాయి. అయినప్పటికీ ఎంట సంతోషంగా ఉన్నాయంట. ఈరోజు నువ్వు దేవుని ఆజ్ఞలను సంతోషంగా పాటిస్తే శ్రమ పట్టుకున్న శ్రమ కానీ పట్టుకున్న వేదన కానీ నిన్ను వదిలి వెళ్ళిపోద్ది. ఆమేన్. కనుక వెళ్ళిపోనట్లుగా నీవు కూడా ఆజ్ఞలను సంతోషంగా పాటించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఈ తుఫాను పరిస్థితుల్లో నానా క్షేమంగా ఉంచో. కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు అయా, కొందరు శ్రమ కలిగి ఉన్నారు, కొందరు వేదన కలిగి ఉన్నారు. వారికి నీ ఆజ్ఞలు సంతోషం ఇచ్చినట్లుగా సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ ఒడ్డుకు చేర్చినట్లుగా ఈ బాధల నుంచి, పరిస్థితుల నుంచి ఒడ్డుకు చేర్చి మీరున్నారని రుజువు చేయమని యేసయ్య నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు. ఇతరులకు సహాయం చేయండి. ఈ పరిస్థితులు ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో ఈ వర్షంలో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అందరికీ వందనాలు.